నేతాజీ నెలకొల్పిన ఝాన్సీ రాణి రెజిమెంట్కు కమాండర్గా, Azad Hind Fauz ప్రభుత్వంలో తొలి మహిళా మంత్రిగా, ఏపీజే అబ్దుల్ కలాంకు వ్యతిరేకంగా రాష్ట్రపతి అభ్యర్థిగా, వైద్య సేవలకు padma vibhushan అందుకున్న మహిళగా, ఇలా కెప్టెన్ లక్ష్మీ సెహగల్ సాధించిన ఘనతలు ఎన్నెన్నో. ఎంబీబీఎస్ చదివిన లక్ష్మి 1942లో సింగపూర్లో క్లినిక్ పెట్టి అక్కడి భారత వలస కూలీలు, యుద్ధ ఖైదీలకు వైద్యం అందించారు. ఆమె దేశభక్తికి మెచ్చి 1943లో 1200 మంది మహిళలతో నెలకొల్పిన Jhansi rani regiment కు కమాండర్గా, ఆజాద్ హింద్ పేరిట నెలకొల్పిన స్వేచ్ఛా భారత ప్రభుత్వంలో మంత్రిగా నేతాజీ Subhash Chandra bose ఆమెను నియమించారు. 1945లో గెరిల్లా యుద్ధానికి నాయకత్వం వహించిన లక్ష్మిని బ్రిటిష్ ప్రభుత్వం అరెస్టు చేసి జైల్లో పెట్టింది. దేశ విభజన తర్వాత పాకిస్తాన్ నుంచి భారత్కు వలస వచ్చిన శరణార్థులకు, 1971 భారత్ పాక్ యుద్ధ వీరులకు, 1984 సిక్కు అల్లర్లు, భోపాల్ గ్యాస్ విషాద బాధితులకు ఆమె వైద్యం చేసింది. దేశానికి ఆమె చేసిన సేవలకు గాను padma vibhushan అందుకున్న లక్ష్మి 2002లో కలాం ప్రత్యర్థిగా రాష్ట్రపతి ఎన్నికలోనూ నిలబడ్డారు. 97 ఏళ్ల వయసులో, అంటే ఆమె మరణించే వరకు పేదలకు వైద్యం అందించిన ఘనత లక్ష్మీ సొంతం. ఇలాంటి ధీర వనితల జీవిత విశేషాల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.